తాగుతూ ఉన్నాడంట. తర్వాత కొన్నాళ్ళకి రక్షణ పొంది 10 సంవత్సరాలు బాగానే ఉన్నాడంట, భక్తి జీవితంలో ఎదుగుతూనే ఉన్నాడంట. నలుగురు ఆడపిల్లలకి వివాహాలు చేశాడంట. తర్వాత కొంతమంది సహవాస వాళ్ళు ఉంటారు కదా, స్నేహితులు, వీళ్ళు రేపే కొద్దీ ఇంకా ఆయన మరలా ఆ పాత అనుభవాల్లోకి వెళ్ళి విచ్చలవిడిగా తాగటం, పూర్తిగా మరణావస్థ వెళ్ళిపోయాడంట. పూర్తిగా ఇంకా చనిపోయే స్థితికి వెళ్ళిపోయాడు. అలాంటప్పుడు ఈ నలుగురు కూతుర్లు కూర్చొని, దేవా నా తండ్రిని శిక్షించైనా మార్చాయా అని చెప్పి వాళ్ళు విశ్వాసం ఉంచి ఎంతగానో ప్రార్థన చేస్తే ఆ తండ్రి కంట గుండెల్లో నొప్పి వస్తూ ఉందంట. హాస్పిటల్ తీసుకెళ్తే బైపాస్ సర్జరీ చేయాలి తొందరగా, లేకపోతే బ్రతకడు అది ఇది అని చెప్పినప్పుడు మరలా ఇదేందయ్యా త్రాగుడు నుంచి విడిపించు, ఏదైనా శిక్షించి విడిపించమని అన్నాం కానీ ఒకేసారి తీసుకుంటున్నావు ఏందయ్యా అని చెప్పి మరలా వీళ్ళు దేవుని పాదాలను ఆశ్రయించి ఆ తండ్రితో మాట్లాడుకున్నారంట. నానా.